ఇదిగోండి తమలపాకు చెట్టు కాడికి అయితే వచ్చామండి. మా ఆడపడుచుల ఇంటి దగ్గర అయితే ఉందండి తమలపాకు చెట్టు. మేమైతే ఆకులు అయితే కోసుకోవడానికి వచ్చామండి. వదిన, ఇది ఎలా బతుకుతుంది?
ఇది ఇక్కడ ఉన్నది కదా, ఈ ఏర్ల కాడికి పెట్టేస్తే బతికిపోద్ది.
ఈ బతుకుపోతాయా?
ఈ ఏర్ల కాడికి ఇలా ఎరిసి పెడితే బతుకుతుంది.
ఈ ఇరువు అయితే మేము కూడా పట్టుకెళ్తాం రప్ప.
ఇవి తీసుకో, ఆకులు తీసుకో.
ఇదిగోండి తమలపాకులు. నేనైతే రోజు ఈ కషాయంలాగా కాసుకుని తాగడం వల్ల ఒళ్ళు అనేది తగ్గిందండి నాకు. రోజు నేను ఇక్కడికి వచ్చి ఈ ఆకులు అనేది కోసుకుంటున్నానండి. మా పిల్లల్ని పంపినా మా ఆడపడుచు అయితే ఇచ్చేదండి. ఒక 5 ఆకులు 4 ఆకులు అలాగా ఇయ్యనండి తమలపాకులు.
సరిపోతాయా?
సరిపోతాయి. ఇదిగోండి, ఇలాగ ఫ్రెష్గా ఉన్నాయి అయితే కషాయం అనేది తొందరగా మనకు పట్టేస్తుంది. ఫ్రెష్ ఆకులు. హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. లావుగా ఉన్న వాళ్ళ గురించి అయితే నేనైతే ఒక కషాయం అయితే తయారు చేయబోతున్నానండి. ఈ రోజుల్లో అందరికీ చిన్నపిల్లలకు కూడా ఒళ్ళు అనేది వచ్చేస్తుందండి. అదైతే ఎలా తగ్గించుకోవాలో నేనైతే కషాయం అయితే తయారు చేయబోతున్నానండి. ఏమేమైతే వేసి నేనైతే కషాయం తయారు చేయబోతున్నానో చూపిస్తానండి, చూడండి. ముందుగా నేనైతే తమలపాకులు అనేది తీసుకున్నానండి. నేను ఫ్రెష్గా ఉన్న తమలపాకులు తీసుకున్నానండి. ఇవి అయితే మనకి లావు అనేది తగ్గుతారండి. 3 నెలల పాటైనా వాడాలండి ఇది, ఈ కషాయం అనేది. మళ్ళీ ఈ తమలపాకుల వల్ల గ్యాస్ట్రిక్ అనేది కూడా మళ్ళీ మనకు ఫామ్ అయిపోతూ ఉంటుందండి. చిన్నపిల్లల కాడ నుండి పెద్దవాళ్ళ వరకు ఇప్పుడు ఎక్కువగా గ్యాస్ట్రిక్ అనేది ఉంటుందండి. ఆ గ్యాస్ట్రిక్ అనే ప్రాబ్లం కూడానండి మీరు ఉపశమనం పొందవచ్చండి ఇది కషాయం తాగడం వల్ల. మళ్ళీ నేను రెండోదిగా నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. నిమ్మకాయలో మనకి సి విటమిన్ అనేది ఉంటుందండి. ఇది కూడా గ్యాస్ట్రిక్ మనకు చాలా మంచిదండి. గ్యాస్ పట్టేసినప్పుడు మనం వేడి నీళ్ళలో నిమ్మకాయ పిండుకుని తాగితే ఇంకా గమ్మునైతే చాలా రిలీఫ్ అయితే వచ్చేస్తుందండి. మూడోదిగా నేను సోమ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి జీలకర్ర లాగానే ఉంటాయండి, ఇవి లావుగా ఉంటాయండి. ఇవి కూడా చాలా మంచిదండి గ్యాస్ట్రిక్కి.
నాలుగోదిగా ఇప్పుడు నేనైతే ఈ జీలకర్ర అయితే తీసుకున్నానండి. జీలకర్ర కూడా మనకు చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఒక స్పూన్ తేనె అయితే తీసుకున్నానండి నేను. ఒక లోటా నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఈ కషాయం అనేది వడకట్టుకోవడానికి వడకట్టు కూడా తీసుకున్నానండి. ఈ కషాయం అనేది ఎలా తయారు చేయాలో మీకు అయితే చేసి చూపిస్తానండి, చూడండి. ఒక లోటా నీళ్ళు అయితే పోసుకుంటున్నానండి. ముందుగా తమలపాకులు అయితే వేసుకుంటున్నానండి. నిమ్మకాయ బద్దలు కూడా వేసుకుంటున్నాను. సోంపు కూడా వేసుకుంటున్నానండి. జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి. ఈ నీళ్ళు అయితే బాగా కలపడలాడాలండి, అప్పుడు మన కషాయం అనేది తయారవుతుంది. ఇలా నీళ్ళు మరిగేటప్పుడు ఒకసారి తిప్పుకోవాలండి ఈ తమలపాకుల్ని. తిప్పుకుంటే అందులో ఉన్న రసం అనేది మనకు నీళ్ళలోకి అయితే దిగుతుందండి. చాలా మటుకు అయితే కషాయం మరిగిపోయిందండి. ఇంకా 5 నిమిషాలు అయితే మరిగించుకుంటే చాలండి, కషాయం అనేది రెడీ అయిపోద్ది. నీళ్ళు అయితే బాగా మరిగిపోయినాయండి, కషాయం అనేది తయారైపోయిందండి. ఇప్పుడు నేను దించేసుకుని వడకట్టుకుంటానండి. వేసుకుంటున్నానండి. కషాయం అయితే దించేసుకున్నానండి. ఇప్పుడు నేను తేనె అయితే కలుపుకుంటున్నానండి.
ఓ స్పూన్ తేలు అంటున్నాను. ఓ స్పూన్ అయితే చాలండి, తేనె సరిపోద్దండి మనకి.
కాపీలు.
చూసారండి, కషాయం నేనైతే తయారు చేసేసానండి. ఈ కషాయం అనేది మనం ఉదయాన్నే బ్రష్ చేసాక అయితే తాగాలండి. ఇది తాగాక ఒక అరగంట అయినా మనము నడవాలండి అటు ఇటు. కషాయం అయితే ఇప్పుడు మా అత్తయ్య గారికి అయితే ఇస్తున్నాను.
ఇదిగోండి, గోరువెచ్చగా ఉండగానే ఈ కషాయం అనేది మనము ఉదయం పూట బ్రష్ చేసిన తర్వాత మనం తాగాలండి. తాగిన తర్వాత ఒక అరగంట సేపు వాకింగ్ చేయాలండి. మనం ఒక అరగంట సేపు వాకింగ్ చేస్తే, ఈ వాకింగ్ చేసిన తర్వాత మనకి జీర్ణశక్తి బాగుంటుందండి. జీర్ణశక్తి బాగున్న తర్వాత మోషన్ కూడా చాలా ఫ్రీగా వెళ్తామండి. ఈ కషాయం అనేది తాగిన తర్వాత ఇలాగ గోరువెచ్చగా ఉండగానే తాగాలండి. కషాయం అయితే చాలా బాగుందండి. నిమ్మరసము, తమలపాకు, సోంపు, తేనె, జీలకర్ర వేసి కషాయం తయారు చేసామండి.
జీలకర్ర.
కషాయం చాలా బాగుందండి. కషాయం అందరినీ తాగాలని. బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ కషాయం రోజు ప్రతిరోజు తాగటం వల్ల బరువు తగ్గుతారండి. మనకి డాబా ఉంటే పైన డాబా మీద అయినా వాకింగ్ చేయొచ్చండి ఒక అరగంట సేపు. డాబా లేకపోతే మనం మామూలుగా వాకింగ్ చేసుకోవచ్చండి. వాకింగ్ చేసుకున్న తర్వాత మనకి ఈ కషాయము చక్కగా జీర్ణశక్తి, ఆరోగ్యము బాగుంటుందండి. బరువు తగ్గటాకైతే ఇదే కషాయం అండి. 3 నెలలు వాడొచ్చండి. 3 నెలలు వాడిన తర్వాత రిజల్ట్స్ అనేది వస్తుందండి. బరువు కనీసం లేదంటే 10 కేజీలైనా బరువు తగ్గుతారండి 3 నెలలు ఈ కషాయం అనేది తాగితే.
మీరు కూడా ఇలాగ వాడి చూడండి, ఆరోగ్యంగా ఉండండి, బరువు తగ్గండి.
తమలపాకు తాజాగా ఉందో చూడండి. ఇలాగ తమలపాకు, ఇలాగ తాజాగా ఉన్న తమలపాకు తీసుకుని చిన్నపిల్లలండి, 3వ నెల, 4వ నెల, 5వ నెల లోపు పిల్లలు, అంటే సంవత్సరం లోపు పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరైనా కానీ, అంటే పెద్ద పిల్లలు అంటే అంత పెద్ద పిల్లలు కాదండి. పెద్ద పిల్లలకైతే ఈ తమలపాకులోను కొద్దిగా మనము తేనె, కొంచెం అల్లం ముక్క వేసి ఇలాగ వాళ్ళకి ఇలాగ మడత పెట్టి ఇచ్చేసి నమిలి మింగేయొచ్చండి. అదే చిన్నపిల్లలకైతే ఈ పక్కన కొంచెం ఆముదం రాసి కొంచెం నిప్పుల శాఖ మీద అలాగా నిప్పుల శాఖ మీద ఇదిగోండి, ఆముదం అయితే రాస్తున్నానండి. ఇలాగా అంటే ఇలాగా పలసగా రాసుకోవాలండి. పలసగా రాసుకుని ఇలాగా నిప్పుల శాఖ మీద అయితే ఇలాగా పెట్టాలండి. నిప్పుల శాఖ మీద పెట్టిన తర్వాత ఇది గోరువెచ్చగా ఉండగాను బిడ్డకి హౌస్ మీద పెట్టాలండి. హౌస్ మీద పెడితే రొంప, దగ్గు, జలుబు మొత్తం బిడ్డకి కఫము, కడుపులో ఉన్నటువంటి కఫము మోషన్ ద్వారాగా పోయి బిడ్డకి శ్వాసకోశ వ్యాధులు అనేవి రాకోకుండా ఉంటాయండి.